హలో బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు బైబిల్ సీడ్ ఛానల్ ఇష్రాయేలు యాకోబు తన కుమారులలో యోసేపును ఎక్కువగా ప్రేమించేవాడు యోసేపు పదిహేడు సంవత్సరాల వయసులో తన తండ్రి భార్యల దాసుల కుమారులతో గొర్రెలు మందను మేపేవాడు యోసేపు తన సోదరుల చెడు ప్రవర్తనను తండ్రికి తెలియజేసేవాడు యాకోబు యోసేపుకు రంగుల రవిక బట్ట తయారు చేయించాడు దానిని చూసి సోదరులు యోసేపు మీద అసూయపడ్డారు మాట కూడా మాట్లాడేవారు కాదు యోసేపు రెండు కలలు కన్నాడు మొదటి కలలో తాము పొలంలో కట్టెలు కట్టుతుండగా తన కట్ట మధ్య నిలబడి మిగతా కట్టెలు దానికి వంగి నమస్కారం చేశాయి రెండవ కలలో సూర్యుడు చంద్రుడు పదకొండు నక్షత్రాలు తనకు నమస్కారం చేశాయి యోసేపు ఈ కలలు తండ్రికి సోదరులకు చెప్పాడు సోదరులు మరింత ద్వేషించారు యాకోబు మాత్రం ఆ మాటలను గుండెలో పెట్టుకున్నాడు ఒకరోజు సోదరుడు శకెములో గొర్రెలు మేపుతుండగా యాకోబు యోసేపును వారి దగ్గరకు పంపాడు యోసేపు దోతాను శకెముకు వెళ్ళాడు సోదరులు అతనిని దూరంగా చూసి ఆ కలలు కనేవాడు వస్తున్నాడు ఇప్పుడు చంపేద్దాం అని పథకం వేశారు రూబేను మాత్రం అతనిని చంపకండి గుంటలో పడేయండి అని చెప్పి తరువాత రక్షించాలని అనుకున్నాడు వారు యోసేపును పట్టుకుని అంగీని ఊడదీసి నీళ్లు లేని గుంటలో పడేశారు అప్పుడు ఇష్మాయేలీయుల వర్తకుల గుంపు వస్తుండగా యూదా అతనిని చంపి ఏమీ లాభం లేదు రక్తం చిందించకుండా ఈ వర్తకులకు అమ్మిద్దాం అని చెప్పాడు వారు యోసేపును ఇరవై వెండి నాణెములకు ఈజిప్టుకు తిరిగి వచ్చి గుంట ఖాళీగా ఉండటం చూసి బాధపడ్డాడు వారు మేకపోత్తును వధించి యోసేపు అంగీని రక్తంలో ముంచి యాకోబు గుర్తుపట్టి నా కుమారుడు కనిపెట్టబడ్డాడు డ్చాడు తన దుఃఖంలో గోనె పట్ట కట్టుకుని రోధించాడు ఎవరు ఓదార్చలేకపోయాడు ఇలా యోసేపు తన సోదరుల ద్వేషం వల్ల ఈజిప్తుకు బానిసగా అమ్మబడ్డాడు కాని దేవుని గొప్ప ప్రణాళికలో ఇది ఒక ముఖ్యమైన అడుగు Thank you for watching Bible Seed. Please like, share, and subscribe to Bible Seed channel.